శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా బందరు గురు పూజలు 1983 అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నాము. ఆ గురు పూజల్లో మాస్టారి ప్రసంగము, ఆ ప్రసంగము యొక్క సారాంశాన్ని పున్నయ్య శాస్త్రి గారు మనకి మాస్టారి మాటల్లోనే అందజేస్తూ ఉన్నారండి. మాస్టారే చెప్తూ ఉన్నారు. అంతర్యామిగా మాస్టర్ గారిని నమ్మి ఆయన సేవకు అంకితమైన వానికి ఆయన ఇంట్లో ఇలవేల్పుగా పెద్ద దిక్కుగా వెలసి ఉంటారు. ఇక్కడ మాస్టర్ గారిని నమ్మి అని మాస్టర్ గారు అంటూ ఉన్నారండి, ek garu అంటూ ఉన్నారు. ek garu మాస్టర్ని నమ్మాలి అని ఎవరిని అంటున్నారు, ఎవరిని గురించి అంటున్నారంటే సివివి గారి గురించి అంటున్నారు. అంతర్యామిగా మాస్టర్ గారిని నమ్మి ఆయన సేవకు అంకితమైన వానికి ఆయన ఇంట్లో ఇలవేల్పుగా పెద్ద దిక్కుగా వెలసి ఉంటారు. ప్రతిరోజు నైవేద్యము పెట్టవలసినదేనా అని కొంతమందికి అనుమానము. కుదరకపోతే పెట్టనక్కర్లేదు, పెట్టకపోతే దేవుడు ఏమి చేస్తాడో అని భయపడాల్సిన పని లేదు. కాకపోతే ఆకలిగొన్నవాడికి మాత్రము నైవేద్య భావనతో ఆహారము పెట్టాలి. భగవద్ అనుగ్రహ ప్రాప్తికి భగవద్ అనుభూతికి కులముతో చదువులతో పని లేదు. అంటే భగవద్ అనుగ్రహానికి కులంతో చదువుతో పని లేదండి. అంటే ఎక్కువ కులం వాళ్ళకి ఆయన బాగా అనుగ్రహిస్తాడు, తక్కువ కులం వాళ్ళకి బాగా తక్కువగా అనుగ్రహిస్తాడు, అలా ఉండదండి. అలాగా చదువుకున్న వాడికి బాగా అనుగ్రహిస్తాడైనా చదువు తక్కువ వాడికి తక్కువగా అనుగ్రహిస్తాడు అనేటువంటిది ఉండదు. భగవద్ అనుగ్రహ ప్రాప్తికి భగవద్ అనుభూతికి కులముతో చదువులతో పనిలేదు. గుహుడు శబరి ఏమి చదివారు? ఏ విధంబు పఠించే లూత భుజగంబేశాస్త్రముల్ చూచే కరి ఏ విద్యాభ్యసనం వనర్చే. భగవంతుని చరణములందు సేవాశక్తియే అసలు విద్య. అట్టివానిపై దేవుని అనుగ్రహ కిరణములు పడక తప్పదు. గురు శిష్య సంబంధము చాలా పవిత్రమైనది. శిష్యులను తన శిష్యులని, తాను వారికి గురువని భావించుట అజ్ఞానము. నాకు శిష్యులెవరునూ లేరు. మాస్టర్ గారు అంటూ ఉన్నారండి, ek garu అంటున్నారు, నాకు శిష్యులెవరునూ లేరు, ఎల్లరునూ సోదరులే, ఆత్మ సోదరులే. ఒకే కేంద్రములో సేవా కార్యక్రమాలు కేంద్రీకృతము కారాదు, వివిధ కేంద్రాలలో విస్తరించాలి. నే చెప్పినదే నా శిష్యులు వినాలి అనుకున్నవాడు అయోమయములో పడతాడు.
శిష్యుల చేత తన పాదాలకు వందనము చేయించుకుంటూ ఫోటో తీయించుకున్నవాడు నెత్తిన తుండుగుడ్డ వేసుకొని పోతాడు. అంటే అట్టివానికి వినాశము తప్పదు. స్వతంత్రము వచ్చిన తరువాత మన దేశములో హరిత విప్లవము అన్నాము, తర్వాత పారిశ్రామిక విప్లవము అన్నాము. అయినా అట్లానే ఉన్నాము. కారణమేమిటి? మన మనస్తత్వములో మార్పు రాలేదు, బానిస బుద్ధి పోలేదు, బలహీనుడి నెత్తిన కాళ్ళు పెట్టే బుద్ధి పోలేదు. ఆశ్రమాలు పెట్టినా అందులో నివసించిన జ్ఞానోదయము రాదు. మన తోటి జీవులకు వైద్యము మున్నగు సేవ చేస్తున్న వాళ్ళు తరిస్తున్నారు. ఇచ్చట దేహికి కాదు సేవ, దేహి రూపములో వచ్చే అంతర్యామికి ఇది అర్చన. ఇది మన ద్వారా జరిగేదే కానీ మనము చేసేది కాదు. అంటే ఒక మంచి పని మన ద్వారా జరుగుతుందండి, మనం చేయటం ఉండదు. మన దగ్గరకు వచ్చిన వాళ్ళ ఉద్ధరణకు కాదిది, మనము తరించి పవిత్రులమవటానికి ఇది. ఎవరైనా మన దగ్గరకు వస్తే మనం వాళ్ళకి సహాయం చేసామనుకోండి, వాళ్ళనేదో మనం ఉద్ధరించామంటే తప్పు, అది పొరపాటు అంటున్నారు. మనము తరించి పవిత్రులము అవ్వటానికి అంటున్నారండి. క్రమముగా ఇట్టి సేవలో పాల్గొంటూ భగవంతునికి సమర్పితమవుతున్న వారి సంఖ్య పెరుగుతోంది. ప్రణాళికగా ప్రారంభించినది విశ్వ ప్రణాళికగా విస్తరించుచున్నది. ప్రాణాయామ విధానములో శ్వాసను నిరోధించటానికి యత్నము చేయరాదు. శ్వాసలు అప్రయత్నముగానే ఆగును. అప్పుడు మనోబుద్ధ్యాదులు శుద్ధియగును. దినచర్య అంతయు ప్రాణాయామము, ధారణ, ధ్యానము, సమాధులతో పూర్ణమగుట వస్తుంది. ఈ స్థితిని సివివి గారు ప్రసాదిస్తున్నారు. మాస్టర్ గారు మన చేత ఏమి ఇచ్చి నడిపించుకోవాలో అది పరమార్థము, మనము కోరుకున్నది చరమార్థము. ముఖ్యమైన ఈ విషయము చెబుతున్నాను. మనము ప్రభుత్వాన్ని నిందింపరాదు. అట్లు నిందించుట వ్యాధి. గవర్నమెంట్ని, ప్రభుత్వాన్ని నిందిస్తుంటాం కదండి మనం సహజంగా. రైళ్లలో కూర్చున్నా, నలుగురు కలిసి కూర్చుంటే ఏవో రాజకీయాలు మాట్లాడుకుంటూ ప్రభుత్వాన్ని నిందిస్తాం మనం. మాస్టర్ చెప్తున్నారు చూడండి, అట్లు నిందించుట వ్యాధి. మనకు తగిన ప్రభుత్వమే వస్తుంది. మనలో అన్యోన్య ప్రేమ, పరస్పరత్వము విస్తృతమైతే వర్ణాశ్రమ ధర్మపాలకులైన ప్రభువులు వస్తారు. మనల్ని బట్టే ప్రభువులండి. మనలో గనక ప్రేమ, పరస్పరత్వము అవి గనక విస్తృతమైతే గనక మంచి ప్రభువులు వస్తారట, ధర్మపాలకులైన ప్రభువులు వస్తారటండి.
కార్తవీర్యుడు ధర్మభంగము చేసి ప్రజాపీడకుడైనప్పుడు సంఘనాయకుడై పరశురాముడు వచ్చి అతనిని తుదముట్టించెను. అది చాలదు. అందుకనే ఆపై శ్రీరాముడు వచ్చి మానవైక్యాన్ని సాధించి ధర్మ సంస్థాపనము గావించి రామరాజ్యము నెలకొల్పాడు. ఎక్కువ మంది ధర్మ మార్గములో సాధనా మార్గములో చేరిన కొలది క్రమముగా ధర్మరాజ్యము అవతరిస్తుంది. సివివి గారిని ఎంత గట్టిగా ధ్యానించామన్నది చాలదు. మనము జీవితములో ఇతరులతో ప్రవర్తించే తీరు ముఖ్యము. మనము ఆయన ఫోటో పెట్టుకొని ధ్యానించకపోతే ఆయనకు గడవకపోదు. మనము పరస్పరము వారి బిడ్డలుగా ఎలా ప్రవర్తించాము, ఎలా కలిసి జీవించాము అన్నది ముఖ్యము. ఒకరిలోనొకరు సివివి గారిని చూడటం కావాలి. ఇతరులు కలిసినప్పుడు వాళ్లను కూర్చోండి అనుట దగ్గర నుండి వాళ్లకు కావలసినవి చేసి పెట్టటము దగ్గర నుంచి ఆనందము పంచి ఇవ్వటము దాకా ఈ antharyami దర్శనము కొనసాగాలి. ఈ పరస్పరత్వము ఉంటే, సత్ప్రవర్తన ఉంటే కుండలిని అదే కదులుతుంది. దానిని మనము లేవగొట్ట యత్నింపను అక్కరలేదు. పరస్పరత్వము ఉంటే మనస్సు కూడా అదే నిలబడుతుంది. ఉండాల్సినవి జీవితానికి ఏకాగ్రత, ధారణ, ధ్యాన సమాధులు. అంతేకాని కంటెంప్లేషన్ అంటే ఒకదానిపై కేంద్రీకరించుట కాదు. ఏకాగ్రత అనగా ఇది కాదు, ఒక పరమావధికై జీవితాన్ని సమర్పించుకోవడము. కావలసినవి భగవంతుని విశ్వరూపాన్ని మన మనసు ధరించుట. రిలాక్సేషన్ అంటే సమత్వముతో కూడిన ప్రసన్నత. మన చేష్టలలో, వాక్కులలో, తలంపులలో, ఈ మొత్తము ప్రవర్తనలో తపస్సు ఉంటుందని శ్రీకృష్ణుడు చెప్పాడు. కాయిక తపస్సు అనగా స్నానము, ఆహార నియమములు పాటించుట, ఇతరులకు కావలసినవి చూచుట. ఇది కాయిక తపస్సు అటండి. కాయము అంటే శరీరము కనుక కాయిక తపస్సు లేక శరీర తపస్సు అంటే ఏంటి? స్నానము, ఆహార నియమాలు పాటించటం, ఇతరులకు కావలసినవి చూచటం. వానలో వచ్చిన వారికి ఏర్పాటు చేస్తున్నవారు కాయిక తపస్సు చేస్తున్నవారు. గురువుననే అజమాయిషి పనికిరాదు. వచ్చిన వారి రూపంలోని భగవంతునికి సేవకులము అనే భావన కావాలి.
ఇట్టి వారి ఆచరణలో యోగాభ్యాసము ఉండును. అనుద్వేగకరం వాక్యం వాంగ్మయం తప ఉచ్యతే. ఇతరులకు ఉద్వేగము కలుగకుండా, తాను ఉద్వేగము పొందకుండా ఇతరులకు ఆహ్లాదాన్ని అందిస్తూ తాను ఆహ్లాదంగా ఉంటూ మాట్లాడటమే వాచికమైన తపస్సు. ఇతరులకు కావలసింది చెప్తుండాలి. పరిశుద్ధమైన పవిత్రమైన తలంపులు కలిగి ఉంటూ లోకక్షేమాన్ని కోరడమే మానసిక తపస్సు. శరీరములో పంచభూతాలే కాక ప్రాణముండును, అయస్కాంతములో అయస్కాంతత్వముండును. మనము పరస్పరము ప్రేమతో ప్రవర్తించుకుంటూ అన్నమయ కోశము నుండి ఆనందమయ కోశము దాకా అంతర్యామిలో జీవించుట కావాలి. మాస్టర్ గారి సాన్నిధ్యము గురు పూజలలో పొందటమే చాలదు. ఇక్కడి నుండి వారి ప్రసాదమైన పండ్లను ఇంటి వద్దకు తీసుకొని వెళ్ళి 10 మందికి పంచిపెట్టాలి. వారి ప్రసాదమైనటువంటి పండ్లనంటే అక్కడ గురు పూజల్లో మనకి ఇచ్చినటువంటి పండ్లు అంత మాత్రమే కాదండి, అది కూడా పంచిపెట్టాలి ప్రసాదంగా. అది మాత్రమే కాక వారి ప్రసాదమైనటువంటి పండ్లను అంటే ఆ గురు పూజల్లో మాస్టారు ఇచ్చినటువంటి ఆ సందేశము, మనం నేర్చుకున్నటువంటి సందేశము ఇంటి వద్దకు తీసుకుని వెళ్ళి 10 మందికి పంచిపెట్టాలి. మనము భగవంతుని ప్రేమతో కూడిన వెలుగులకు పంట కాలువలుగా తయారు కావాలి. అప్పుడు మాస్టర్ గారి సాన్నిధ్యము దివ్యానంద రూపమై నిరంతరము మనకు అందుతుంది, మన చుట్టూ ఉన్న వారికి కూడా ప్రసరిస్తుంది అని మాస్టర్ గారి ప్రసంగాన్ని చక్కగా మనకి మాస్టర్ మాటల్లోనే పున్నయ్య శాస్త్రి గారు అందించారండి. అందించి ఇంకా చెప్తూ ఉన్నారు, శ్రీవారి ఈ పై ప్రసంగ పాఠము నా డైరీలో నుండి గ్రహింపబడినది. పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారండి. వారు ప్రసంగించుచుండగానే నేను డైరీలో హింట్స్గా చకచకా వ్రాసి తిని, వానినే ఇప్పుడు వాక్యములుగా మలచి తిని. 1983 బందరు గురు పూజలలో మాస్టర్ గారు చెప్తుండగా చకచకా రాశారటండి పున్నయ్య శాస్త్రి గారు. మళ్ళీ హింట్స్గా రాసిన దాన్ని చక్కగా ఇప్పుడు వాక్యాలుగా మలచి మనకు అందించారు. అదియో వారేమి చెప్పిరో ఎట్లు చెప్పిరో వారి కృప వలననే గుర్తుకు వచ్చినది. ఈ పై వాక్యములను బట్టి శ్రీవారు వట్టి భాగవతోత్తములు, యోగి పుంగవులు మాత్రమే కాదనియు, నరజాతి ముఖ్యముగా భారత జాతి ఎచ్చట దెబ్బతిన్నదో గ్రహించి నవశకానికి నాంది పలికిన మార్గనిర్దేశకులనియు, గౌతమ బుద్ధుడు యేసుక్రీస్తు వలె ప్రవక్త అనియు తట్టుచున్నది. యావత్ జీవిత సాధనము సమాజ శ్రేయోమార్గము, యోగ మార్గము ఇందు స్పృశింపబడినవి. జీవిత ప్రవర్తనతో సంబంధము లేని వట్టి జపతపాదులు నిరర్ధకములని శ్రీవారు తేల్చి చెప్పిరి. మొత్తము జీవితమే యోగమయము కావలనని నొక్కి వక్కాణించిరి. పతంజలి రాజయోగముతో పాటు నారదుని భక్తి యోగము జోడింపవలనని సూచించిరి. మొత్తము మీద ప్రసంగ సారాంశము తోటి జీవులను antharyami స్వరూపులుగా ప్రేమించి సేవించుట జీవిత పరమావధి. శ్రీవారు ఈ ప్రసంగమున మాస్టర్ సివివి గారి దివ్య సాన్నిధ్య మాధుర్యమును ఎల్లరకు పంచిపెట్టిరి. ప్రేయరు యొక్క ప్రాధాన్యమును, క్రమశిక్షణను ప్రబోధించిరి అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఆ బందరు గురు పూజల్లో 1983లో మాస్టారు చేసినటువంటి ప్రసంగము, దాని సారాంశాన్ని చక్కగా మనకి అందించారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.